నా నమస్తే అన్న.
అన్న నమస్తే,
అన్న మీరు పేరేందన్న?
నా పేరు అశోక్ రెడ్డి. మా విలేజ్ వచ్చేసి పెండాల, మహేశ్వరం మండల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఈ డైరీ ఫీల్డ్ వచ్చేసి మీకు అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న?
నాకు వచ్చేసి ఒక 20 సంవత్సరాలు ఉంది.
20 సంవత్సరాల అనుభవం ఉందన్న. అంటే కొత్తగా మన ఈ డైరీ ఫీల్డ్లో వచ్చే రైతులు వాళ్ళకి ఏమైనా మీ information ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అన్న?
ఏమున్నా కానీ బలర అనేది చూసి తెచ్చుకోవాలి. ఇంకొకటి ఆవులైనా సరే మనకు ఒక లోకల్ ఆవులను తెచ్చుకోవాలి. బలరు గిట్ట తెచ్చుకోవాలంటే మినిమం రేట్, తక్కువ రేట్ ఒక 80, 75 నుంచి 80 వేల రేట్ తెచ్చుకోవాలి. నేను తెచ్చింది 80, 82 వేలలో బలరం తెచ్చిన. 80, 82 వేలలో బలరం తెచ్చిన. అది వచ్చేసి పూటకు 4.5 నుంచి 5 లీటర్లు ఇస్తుంది ఒక్కొక్క బర్రె.
40, 70, 80 వేలకు ఒక్కొక్క బర్రెని తెచ్చారన్న. అంటే ఇది లాస్ట్ 82,000 వరకు అయితే పెట్టారు మీరు.
80, 82 వేలు. 82 వేలు. 4.5 నుంచి 5 లీటర్లు ఇస్తుంది ఒక్కొక్క బర్రె పూటకు వచ్చేసి.
ఓకే. అంటే మీరు చిన్న వేరే డైరీలో చూసినట్టయితే పెద్ద ఆవులు పూటకు 10 ఇచ్చేటివి, 20 ఇచ్చేటివి అలాంటి బ్రీడ్లు అయితే మెయింటైన్ చేస్తారు. మరి మీరు చిన్న ఆవులను ఎందుకు మేము అది చేస్తున్నారు?
చిన్న ఆవులు మేత తక్కువ తింటే మినిమం ఒక 7 నుంచి 8 లీటర్లు పాలు ఇస్తున్నాయి. దాని ప్యాడ్ గిట్ వచ్చేసి 43 రూపాయలు, 42 రూపాయలు, 41 రూపాయలు వచ్చేస్తుంది ఒక లీటర్.
40 పైనే వస్తుంది మీకు ఫ్యాట్, 43 రూపాయలు.
43 రూపాయలు మినిమం, 43 రూపాయలు ప్యాడ్ వచ్చేసి.
అంటే చిన్న ఆవులతో మనం లాభం ఎక్కువ పొందొచ్చు అంటున్నారు మీరు.
పెద్ద పెద్ద ఆవులను తెచ్చి ఎక్కువ రేటు తెచ్చి అవి నెగులుతాయి, నెలే ఉండయి. ఈ లోకల్ ఆవులు అయితే బాగున్నాయి, ఏ రోగాలు గిట్ట ఏ వస్తలేవు,
అంటే వీటికి పొదుగు ఆపులు వ్యాధి అట్లాంటివి కూడా
ఏం వస్తలేవు. ఏమన్నా మినిమం ఎప్పుడన్నా ఒకసారి మనకు 7 నెలలు 8 నెలలు అవుతుంది ఆవును తెచ్చి, ఒకసారి 2 సార్లు వస్తే కొత్తిమీర తినబెడితే తగ్గిపోయింది.
కొత్తిమీర.
కొత్తిమీర
అంటే పొదుగు ఆపులకి మన ఆయుర్వేదిక్ ఏమైనా ఉన్నాయన్న మరి కొత్తిమీర?
ఆయుర్వేదిక్ అంటే బెల్లం కొత్తిమీరే తినబెడతాం,
ఇంకోటి పాల మీద ఎఫెక్ట్ కూడా చూపిస్తుంది.
పాలు గిట్ట పెరుగుతాయి.
ఈ షెడ్ కట్టి మీకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది అనేది?
ఈ కొత్త సెట్ వచ్చేసి ఒక 14 సంవత్సరాలు అవుతుంది. ఈ పాత సెట్ వచ్చేసి 6 సంవత్సరాలు అవుతుంది.
6 సంవత్సరాలు.
6 బ్యాక్ అంటే 20 సంవత్సరాలు అదవుతుంది, 21 సంవత్సరం. ఇది వచ్చేసి 14 సంవత్సరాలు అవుతుంది
అదే 20 సంవత్సరాలు అవుతుంది షెడ్ కట్టి.
ఆ షెడ్ కట్టి. తర్వాత ఈ షెడ్ కట్టినాం.
అప్పట్లో ఎంత ఖర్చు వచ్చిందన్న షెడ్కి?
అప్పుడు ఇది వచ్చేసి ఒక 30-40 వేలు దాకా వచ్చింది.
30,000 40,000 షెడ్ దా.
అంతే వచ్చింది.
ఒకవేళ ఇది ఈ షెడ్ ఇప్పుడు తయారు చేయాలంటే ఎంత ఖర్చు రావచ్చు అన్న?
వస్తుండొచ్చు ఒక 80 నుంచి 1,00,000 రూపాయలు వస్తుండొచ్చు.
1,00,000 రూపాయల నుంచి 2 లక్షల దాకా అవుతుంది అంటున్నారు. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఈ రాళ్ళు కడీలు వాడుతారు కదా అన్న, పెట్టారు కదా, దీనికి ఏం యూజ్ అయింది? అంటే ఇనుప పెడితే
స్తంభాలు ఇనుప స్తంభాలు లేకుండా ఇవే తక్కువ రేట్లు ఇవే తెచ్చినాం.
అంటే వీటికి మన
జంగు వస్తుంది, జంగు వస్తుంది, సిల్మ్ వచ్చేస్తుంది, సిల్మ్ వచ్చి కుంగిపోతాయి, అవి కుళ్ళిపోతాయి మొత్తం.
వచ్చి గిట్ట 14 సంవత్సరాలు అవుతుంది మనకు వచ్చి.
ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
14 సంవత్సరాలు అవుతుంది ఈ సంవత్సరానికి 14 సంవత్సరాలు.
14. అంటే ఇప్పుడు 14 సంవత్సరాల నుంచి ఒక్కటే వ్యక్తి అంటే నాకేం డౌట్ అంటే చాలా మంది డౌట్, ఒక్కరే జీతాన్ని పెట్టుకుంటే చాలా కొద్దిగా లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, కొంతమంది ఇట్లా అలా ఉంటాయి అని చెప్తున్నారు కదా అన్న, మీకు ఏ విధంగా?
లాభమేమో ఉంది, ఒకటే జీతగాడు ఉండు కాబట్టి ఆయనతో పాటు నేను గిట్ట చూసుకుంటా, ఇద్దరం కలిసి చేసుకుంటాం.
ఎంత జీతం ఇస్తున్నారు అన్న?
నేను ఇప్పుడు వచ్చేసి నాకు 13,000 రూపాయల జీతం ఇస్తున్నా.
13,000. అదే బీహార్ వాళ్ళకైతే 16-17 వేలు.
16-17 వేలు ఉంటాయి.
ఓకే,
అంటే మేము ఖర్చులు బొచ్చులు గిన ఉంటాయి కాబట్టి ఖర్చులు గిన చూసుకుంటారు వాళ్ళయ్య.
అంత మీరే అన్నం అంతా చూసుకుంటారా అన్న?
అన్నం ఏం లేదు, ఫుడ్ మనదే, ఫ్యామిలీ ఉంది.
ఫ్యామిలీ ఉంది ఆయనకు.
ఫ్యామిలీ. ఓకే. నా ఈ గేదె కనిపిస్తుంది ఈ బర్రె ఎంత రేట్ పెట్టుకున్నారన్న ఈ బర్రెకి?
నేను 27,000 పెట్టి తీసుకున్నా 4 సంవత్సరాల నాడు.
4 సంవత్సరాల క్రితం 27,000.
27,000.
ఇప్పుడు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది
ఇప్పుడు ఈనినప్పుడు అయితే 5 నుంచి 5.5 ఇస్తుంది. ఇప్పుడు ప్రజెంట్లో అయితే 3.5 లీటర్లు ఇస్తుంది.
ఇప్పుడు సుడిదా అన్న?
ఇంకా సుడి లేదు. సుడి దున్నపోతు వారింది. ఆ దున్నపోతు గిట్ట మాదే
ఓకే, ఇప్పుడు 5 లీటర్ కన్ఫామ్గా 27,000.
కన్ఫామ్. 27,000కు 4 సంవత్సరాల నాడు తీసుకున్నా.
అదే ఒకవేళ ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకున్నట్టే మార్కెట్లలో ఎంతకు వస్తుంది అన్న ఈ బర్రె?
90 నుంచి 1,10,000 మధ్యలో వస్తుంది.
90 నుంచి 1,10,000.
1,10,000 మధ్యలో వస్తుంది.
మరి రేటు పెరగడానికి కారణాలు ఏందన్న? అంత రేట్లు ఎందుకు పెరిగింది 4 సంవత్సరాలు
పాల డైరీలు చాలా పెట్టారు.
పాల డైరీలో?
డైరీలు అనేది ఎక్కువ ఉన్నది బర్రెల డైరీ.
ఆ విధంగా చాలామంది ఎట్లా కొంటున్నారో అరే
ఇప్పుడు వ్యవసాయానికి పోతే ఏం లాభాలు లేవు. ఇదే పాల దిగుమతికి పోతే లాభాలు ఉన్నాయి.
పాల దిగుబడి లాభాలు ఉన్నాయి.
మనలోనే ఉన్నాయి. కూలీలు వ్యవసాయాలకు పోతే ఏది సరిగ్గా లేదు. ట్రాక్టర్లకు డబ్బులు ఎక్కువ అయిపోతున్నాయి. ఇక వ్యవసాయం కన్నా బలర డైరీ అయితేనే బాగుంది అన్నట్టు ఇద్దరు భార్య భర్తలు చేసుకున్నా చేసుకోవచ్చు, జీతగాడు లేకున్నా సరే.
మినిమం ఎంత రేట్ వస్తుందన్న పాలది ఇప్పుడు బర్రెలకైతే?
అంటే నేను బలరు బూతులో పోయాను, మా ఊరి పాలతనే పోతాడు, ఒక 50-52 రూపాయలు ఇస్తాడు.
సిటీలో మరి 100 రూపాయలు 90 రూపాయలు అని తీసుకున్నారు.
అంటే మనం ఇక్కడికి వెళ్ళి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయలేకపోతున్నాం కాబట్టి వేరే మా ఊరు అతనే పిండుకొని పోయి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటాడు.
ఓకే, మరి ఆ పక్క గేదె ఎంత తీసుకున్నారన్న? ఇది
ఇది మా ఇంటిదే,
ఇది ఇంటిదేనా?
మా ఇంటిదే. ఇది
ఓకే, ఇది ఎన్ని లీటర్లు ఇస్తున్నా?
4 లీటర్లు ఇస్తుంది. ఇది 4 లీటర్లు ఇస్తుంది.
4 లీటర్లు పూటకి,
పూటకు 4 లీటర్లు ఇస్తుంది. ఆల్రెడీ కట్టింది సుడిదే. ఇప్పుడు 3 లీటర్లు ఇస్తుంది.
3 లీటర్లు. అంటే మనకి ఇంటి దూడలు అంటే మన గేదెలకైనా ఆవులైనా పుట్టిన దూడలు లేగలు అవిటికి మంచి పెంచుకుంటే అవిటి నెక్స్ట్ జనరేషన్ తయారవుతుంది.
అవే బాగుంటాయి.
బయట కొన్నా కూడా మన.
మన దాంట్లో మనకే బాగుంటాయి దుడ్డలను పెంచుతాయి.
ఓకే, అదన్నా ఇంకా ఆవులు ఎంత కొన్నారన్న?
ఆవులను వచ్చేసి 3 ఆవులు వచ్చేసి 2 లక్షలు.
ఆగన్నా, ఇది శ్రీకాంత్ ఫోన్ చేస్తుంది. ఈ ఆవు ఎంత పడ్డదన్న?
ఇది వచ్చేసి 72,000 73,000 అయింది.
73,000. ఎన్ని లీటర్లు ఇస్తుంది అనేది?
పూటకి 6 నుంచి 7 లీటర్లు ఇస్తుంది.
అంటే ఎన్ని ఈతలైంది ఇప్పుడు తెచ్చి మీరు ఈ కొత్తలో తెచ్చిరా?
నేను కొత్తనే ఇచ్చిన 8 నెలలు అవుతుంది, 7 నుంచి 8 నెలలు అవుతుంది.
8 నెలలు. ఓకే. మీ తెచ్చి ఇప్పుడు బయట మనం మార్కెట్లో కొనే కన్నా షెడ్లలో తీసుకోవడం బెస్టా లేకపోతే మార్కెట్లలో
లేదు మార్కెట్ల కన్నా ఈ షెడ్లలో ఉన్న ఆవులను తీసుకుంటే బాగుంది. మార్కెట్లలో తీసుకుంటే అంత మోసాలు జరిగిపోతున్నాయి.
ఏ విధంగా ఏమన్నా చెప్తారా?
పాలు ఇన్ని లీటర్లు ఇస్తుందని చెప్తారు, మన దగ్గరికి రాగానే ఇయ్యలేదు, అయినా రేట్ ఎక్కువ అయిపోతుంది. ఇదే షెడ్లలో ఉన్న వాళ్ళ దగ్గర లోకల్గా తీసుకుంటేనే బాగున్నాయి.
ఇప్పుడు నేను లాస్ట్ 2-3 రోజుల ముందు సరదాగా ఒక వీడియో తీసిన, ఒక వ్యక్తి చెప్పిండు ఖచ్చితంగా పాలు ఆపి మేము తెస్తాం అంటే పాలు ఆపడం ఏందన్నా మరి?
అంటే మనకు సంఖ అనేది చాలా కనిపిస్తుంది. అరే చాలా పాలు ఇస్తుంది అనేది మనకు చూపెడతారు ఆ సంఖల.
భ్రమ,
అంతే. మనం పిండినాక గిడికొచ్చి పిండినాక ఒక పూట ఇస్తుంది, తెల్లారి ఇయ్యలేదు, ఇయ్యదే ఇయ్యదు. ఆ పొదుగు అంతలోనే వాపు వస్తుంది, ఆవుకు జ్వరం వచ్చేస్తుంది పాలు ఆపేటోళ్ళకి.
పాల జ్వరం వచ్చేసారు.
వాళ్ళు పాలు ఆపేసి చేస్తారు, వాళ్ళు పాలు ఆపేసి చేస్తారు కాబట్టి మనం పొదుగు చూసుకుంటే పాలు చాలా ఇస్తుంది అన్న ఉద్దేశంతో మనం తీసుకుంటాం. ఆ ప్లేస్ ఇక్కడికి వచ్చేకల్లా ఏమైతే అంటే 2 నుంచి 3 లీటర్లు 4 లీటర్లు దాకా ఎక్కువ ఆ ఉద్దేశంలో మనం వీక్ అయిపోతుంది.
జ్వరం వచ్చేస్తుంది, వీక్ అయిపోతుంది ఆవు, వాతావరణం కొత్తగా అయిపోతుంది.
పూల వాడిపోతాయి మళ్ళీ లేవవు, మళ్ళీ పూల వాడాక లేవలేవు. నెక్స్ట్ ఏం చేస్తాం, తోలునికి తప్పించి వేరే పద్ధతి మనం చేయడానికి మాకు ఏం రాదు. అన్ని వేరు
ఖచ్చితంగా అయితే మీరు షెడ్లలో తీసుకుంటే బెస్ట్. అంటే చెక్ చేసుకొచ్చే విధానం
షెడ్లలో తీసుకోవచ్చు. ఇది షెడ్లోనే తెచ్చుకున్నాం 3 కలిపి.
3 కలిపి.
మన సంఘం ఎగ్లాసంపేట సంఘం కాడ తెచ్చుకున్నాం.
ఓకే. ఇప్పుడు మీరు హైయెస్ట్ రేట్ పెట్టి కొన్న ఏదన్నా దీనిలో
అది తీసుకున్నాం.
ఆ తెల్లదన్నా
ఎంత? 90 చెప్తా.
ఏం రేట్ పెట్టి కొన్నారన్న హైయెస్ట్ రేట్?
90,000 పెట్టి తీసుకున్నా, Highest rate.
అంటే మీరు చిన్న ఆవులను ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే పెద్ద ఆవులను పెడితే కాల్షియం డౌన్ అయిపోయి పాల జ్వరాలు అలాంటివి వస్తాయని చెప్పా.
అవును అవును, డాక్టర్ గిట్ట అందుబాటులో ఉంటాడు ఒక్కోసారి. అట్లా అన్నట్టు లోకల్ చిన్న ఆవులను తెచ్చుకుంటేనే ఏ పొదువాపు రాదు, ఏ ఆవు గిట్ట సుస్తు కాదు. ఇది పాలు గిట్ట మనకు 90,000కు తీసుకున్నాం. మేము ఖచ్చితంగా ఒక 9 నుంచి 10 లీటర్లు ఇస్తుంది.
ఎన్ని లీటర్ పాలు అవుతున్నాయి అన్న ఇప్పుడు మీ షెడ్లో పూటకి?
ఏడా మా సెట్ల ఓన్లీ ఆవులే, ఆవులే వచ్చేసి ఒక పూటకు ఒక 12-15 లీటర్లు పోస్తున్నా ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇప్పుడు మీ షెడ్లో అవును, ప్రస్తుతానికి ఈ చలికాలంలో. అదే
చలికాలం ప్లస్ కట్టినాయి, సుడికొచ్చినాయి.
గేదెలు అయితే అన్న
గేదెలు వచ్చేసి ఒక 24-25 లీటర్లు పోస్తా.
24 20. అంటే మీ నెలకేసరి ఆదాయం ఎంత అన్నది ఇలా
ఒక 60, 65, 70,000 దాకా వస్తుంది.
ఖర్చులు బొంగ
70,000 వస్తాయి. మా ఆయనకు ఒక 13,000 ఇస్తా, ఒక దాని ఒక 10,000 ఇస్తా. మినిమం ఒక నెలకు వచ్చేసి ఒక 40,000 రూపాయలు మిగులుతాయి.
40,000 రూపాయలు.
ఒక జీతగాడు ఒకటే చేస్తాడు.
అన్ని తీయంగా 40,000.
40,000 వస్తాయి. నేను చూసుకుంటే వెనక ముందు ఉంటే నేను చూసుకుంటా అంతే.
ఓకే. గేదెలు ఏం రేట్లు కొన్నారన్న ఇప్పుడు?
నేను దీన్ని వచ్చేసి 46,000కు తీసుకున్నా దూలియా బర్రెని. ఒక 4-4.5 లీటర్లు ఇస్తుంది పాలు.
4.5.
అంటే జాఫరాబాద్ దూలియా కూడా అంటారు దీన్ని.
ఇప్పుడు దూలియానే దూలియా.
అయితే వీటికి ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అన్న ఏమన్నా?
ఫ్యాట్ అంటే నేను బూతులో పోస్తలేను కాబట్టి అట్లా.
చిక్కదనం,
చిక్కదనం బాగుంటుంది. మేము ఈ బర్రె తీసుకుపోయి ఇంట్లో చాయ్ పెట్టుకొని తాగుతాం, టీ పెట్టుకొని తాగుతాం, మా బాగుంటాయి.
ఖచ్చితంగా చిక్కదనం. ఎవరికైనా ప్రిఫర్ చేయాలంటే జాఫరాబాద్ వాళ్ళు, దూలియా బర్రె, దూలియా బర్రె.
దూలియా నెంబర్ 1 దూలియా.
ఇప్పుడు అన్నిటికన్నా తక్కువగా ఉన్న బర్రె 27,000కు అది.
27,000 అదే.
దాని తర్వాత ఇది అన్న.
ఇది ఇది వచ్చేసి
ఇవి అన్నీ మీకు ఇంట్లో నుంచి వచ్చిన దూడల పుట్టిన గేదెలు అన్న, లేకపోతే ఇవి ఎట్లా?
ఒక 2 బయటికి వెళ్ళి తెచ్చిన. బయటకు మన కేకే బస్ అమీర్పేట దగ్గర మాటలో రైతు దగ్గరనే తీసుకున్నా.
రెండు బయటికి వెళ్ళి రైతులు అంటే తీసుకుంటే
ఇంకో 50,000 తీసుకున్నా ఈ బర్రెని. 4 లీటర్లు ఇస్తుంది ఈ బర్రె. కేకే బస్ అమీర్పేట దగ్గర ఇది 4 లీటర్లు ఇస్తుంది పూటకి. 50,000కు తీసుకున్నా.
50,000.
50,000 ఒక 2 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని రోజులు అయిందన్న తీసుకుని? అంటే ఇప్పటి రేట్లకైతే
ఈ రేట్ రాదు ఇప్పటికైతే. మినిమం ఒక 75 నుంచి 80,000 ఇది వస్తుంది. అది మినిమం ఒక 80,000 అది వస్తుంది.
మీరు చెప్పే రేట్లు ఇప్పుడు అసలు మ్యాచింగ్ కావు.
ఇప్పుడు లేవు ఈ రేట్. నేను తెచ్చి అట్లా అని చెప్తున్నా, ఇది లేదు. ఇది మొన్న ఒక 1.5 ఇయర్ అవుతుంది. 82,000 తెచ్చిన. పూటకు 5 లీటర్లు ఇస్తుంది.
5 లీటర్లు.
మన షాపూర్ కాన్నే తెచ్చిన, మన మాటలో రైతు దగ్గరనే తీసుకొచ్చిన ఈ బర్రెని.
ఓకే, అంటే మీరు అంగడ్లలో మార్కెట్
అంగట్లో చాలా తక్కువ, బయట తిరిగి సెట్లలోనే ఆ రకంగానే తీసుకొస్తాం.
రైతుల దగ్గర షెడ్ల.
ఇవన్నీ సెట్ల తెచ్చినాయి, అంగట్లో ఏడ తీసుకురాలే.
లాస్ట్ ఒక మాట అన్న, మీరు ఈ డైరీ పెట్టడం వల్ల మీకు ఏమైనా లాభమా నష్టమా?
లాభమే ఉంది మాకు.
ఏ విధంగా లాభం?
పాలది ఇప్పుడు వ్యవసాయానికి పోతే చాలా ఖర్చులు ఎక్కువైనాయి, కూలోళ్ళు వస్తలేరు, గిట్టుబాటు అనేది అయితలేదు ట్రాక్టర్లకు కానీ దేని కూలోళ్ళకి కానీ. ఇదే పాడి పశువు పెట్టుకొని ఆవులని బలరం తెచ్చుకొని ఒక జీతగాడు చూసుకుంటూ నెలకు వచ్చేసి ఒక 12 నుంచి 13 వేలు జీతానికి ఖర్చు పోతుంది. 10,000 15,000 దానికి పోయినా మినిమం మనకు ఒక 40 నుంచి 45-50 వేల మధ్యలో మిగులుబాటు అవుతుంది.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.